హాయ్ అండి, అందరికీ నమస్కారం. తొలి ఏకాదశి రోజున అస్సలు చేయకూడని పనులను గురించి తెలుసుకుందాం. హిందువులు తొలి ఏకాదశిని ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. అయితే తొలి ఏకాదశిని జూలై ఆరు ఆదివారం జరుపుకోబోతున్నాం. అయితే ఈ రోజుతో చతుర్మాస్యం కూడా ప్రారంభమవుతుంది. తొలి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు నాలుగు నెలల పాటు యోగ నిద్రలో ఉంటారు. ఈ నాలుగు నెలలు కూడా భక్తులు తమకు నచ్చిన ఆహార పదార్థాలను స్వామివారి అనుగ్రహం కోసం వదిలిపెడతారు. ఇలా చేస్తే వారు కోరుకున్నది, వారికి కావాల్సింది నెరవేరుతుందని మన జ్యోతిష్య శాస్త్రంలో చెప్పటం జరిగినది. అయితే తొలి ఏకాదశి వేళ కొన్ని పనులు చేస్తే ఇంట్లో దరిద్రం వచ్చి చుట్టుకుంటుందని జ్యోతిష శాస్త్రులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ రోజున చేయకూడని పనులను గురించి తెలుసుకుందాం. ఏకాదశి రోజున అన్నం తినకూడదు. మద్యం, మాంసాహారాలకు దూరంగా ఉండాలి. అలాగే గోర్లు కత్తిరించటం, షేవింగ్ చేయటం వంటి పనులు అస్సలు చేయకూడదు. ముఖ్యంగా ఈరోజు తులసి దళాలను అస్సలు తెంపకూడదు. అలాగే ఈ రోజున చీపురుని ఇంట్లో నుండి బయటకి విసిరివేయకూడదు. ఏకాదశి రోజున పగటిపూట నిద్రించకూడదు. అలాగే చెడు మాటలు మాట్లాడకూడదు. ఇతరులను దూషించటం వంటివి. ఈ రోజంతా శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఉపవాసం ఉండలేని పక్షంలో పాలు, పండ్లు తీసుకొని శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తూ ఉండాలి. ఈ రోజున శ్రీ మహావిష్ణువు అష్టోత్తర స్తోత్రాలు, సత్యనారాయణ స్వామి వ్రతం వంటివి చేయటం ద్వారా మనకు ఉన్నటువంటి దోషాలు, చెడు ప్రభావాలు తొలగి అందరికీ మంచి జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీ వరకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Please subscribe friends.